రామాయణ కల్పవృక్షావతరణం రూపకం. రచన శ్రీ J VENAKTESWARA RAO గారు. రచనాకాలం మరియు ముద్రణ 2011. ఈ రూపకం గురించి రచయిత మాటల్లో: ఇది 4 దృశ్యాల రూపకం. రామాయణ కల్పవృక్షం యొక్క ఉద్భవం, వికాసం మరియు సంపూర్తి చిత్రించబడిన రూపకం. 1961 చివరిలో రేడియో వారి కోసం VISWANATHA వారు ఆంధ్ర వాంగ్మయ చరిత్ర రూపకాలు 10 వ్రాశారు. 10వ రూపకంలో 1961 నాటి వరకు పేరున్న ప్రసిద్ధ ఆధునిక కవులను పేర్కొన్నారు. దానిలో తనను గురించి కానీ రామాయణ కల్పవృక్షం గురించి కానీ ప్రస్తావించలేదు. ఈ రూపకంలో మొదటి 2 దృశ్యాలలో రామాయణ కల్పవృక్షం యొక్క అవతరణ జరిగినట్లు, బాలకాండ పూర్తయినట్లు చూపబడింది. VISWANATHA వారు వ్రాసిన తొలి రూపకం భారతావతరణములో భారతం ప్రారంభాన్ని వ్రాశారు. దానితో పోల్చుకుంటే ఈ రూపకం 1, 2 దృశ్యాలతో అయిపోయినట్లే. ఆ విధంగా కాకుండా VISWANATHA వారి రూపకాలు 1961 వరకు చిత్రించినవి కనుక 1963లో రామాయణ కల్పవృక్షం పూర్తయిన సందర్భంలో జరిగిన ఉత్సవాలు చిత్రించిన నాలుగవ దృశ్యమే రూపకం అనుకోవచ్చు. VISWANATHA వారి అద్వైత శేఖరం భాగవతం పూర్తయిన సందర్భంను చిత్రించింది కనుక ఇది అటువంటిదే. ఇక మూడవ దృశ్యం ఒక అద్భుత సన్నివేశం. దివ్యాదివ్య లోకంలో రామాయణ కల్పవృక్షం మీద జరిగిన కవి సమ్మేళనం. దీనిని ఒక ప్రత్యేకమైన గోష్ఠీ రూపకంగా కూడా భావించవచ్చు. కనుక దీనిని చదివి ఆప్యాయంగా ఆమోదం తెలిపిన గురుతుల్యులైన కవి పండితులకు నా కృతజ్ఞతాంజలి. సహకరిస్తున్న నా కుటుంబ సభ్యులకు శ్రీరామరక్ష. ఈ రూపకాన్ని రామాయణ కల్పవృక్షంపై పెనుదుమారానికి ఆశ్రయమైన VISWANATHA వాంగ్మయ ప్రచారానికి చిరకాలం దోహదం చేసి తదుపరి వారి ఆంధ్రవాంగ్మయ చరిత్ర 10 రూపకాలను భారతిలో ప్రచురించిన శివశ్రీ శివలెంక శంభుప్రసాద్ స్మృతికి సమర్పణ చేస్తున్నాను. ఇట్లు జవంగల వెంకటేశ్వరరావు.